సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ముఖ్య ఘట్టమైన రథోత్సవ కార్యక్రమం గురువారం ఉదయం మూడు గంటల నుంచి ప్రారంభమైంది. మొదటగా రథం ముందు హోమగుండాన్ని ఏర్పరిచి హోమం నిర్వహించడం జరిగింది. అనంతరం దిష్టికుంభ కార్యక్రమం నిర్వహించారు. తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను రథం చుట్టూ వేద మంత్రాలతో సన్నాయి మేళతాళాల మధ్య రథం చుట్టూ ప్రదక్షిణ జరిపిన అనంతరం ఉత్సవమూర్తుల విగ్రహాలను రథంలో ప్రతిష్ఠించి రథాన్ని ఆలయ ప్రాంగణంలోని గుడి చుట్టూ ప్రదక్షిణ గావించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని సేవించుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా నమో నారసింహ గోవిందా గోవిందా అనే నామస్మరణతో మారుమోగింది. రథంపై ప్రతిష్ఠించిన ఉత్సవమూర్తుల విగ్రహాలకు వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి రథోత్సవం జరిగే సందర్భంలో భక్తులు, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా దివిటి పట్టి దేవునికి మొక్కుతుంటారు. ఈ దివిటి పట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తమ జీవితాల లోపల వెలుగులు రావాలని, తాము అన్ని రకాల ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, దేవుని యొక్క కరుణా కటాక్షాలు మా మీద ఉండాలని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడికి అనేక ప్రాంతాల నుంచి.